గోవాలోని కలంగుట్లో ఇది ఒక మద్యం షాపు. ముఖ్యంగా గోవాలోనే మద్యం అనేది చాలా చీప్.
Running dry on the tip of my tongue. I
ఇక్కడ మనం ఎన్నో రకాల బ్రాండ్లు అయితే చూడొచ్చు. గోవాలో మద్యాన్ని గవర్నమెంట్ మాత్రమే విక్రయిస్తుంది. ప్రైవేట్ వ్యక్తులు ఎవరు కూడా ఈ మద్యాన్ని ఇక్కడ అమ్మరు. ఇక్కడ చాలా తక్కువ రేట్లకే మద్యం అయితే లభిస్తుంది. ప్రైవేట్ వ్యక్తులు ఎవరు కూడా ఈ మద్యాన్ని అమ్మటం నిషిద్ధం.
Can taste your lies, how to measure.
ఇక్కడ ఉండే అన్ని బ్రాండ్లు కూడా గోవాలోనే తయారవుతూ ఉంటాయి. అయితే కొన్ని బ్రాండ్లు విదేశాల నుండి ఇక్కడికి ఇంపోర్ట్ అవుతాయి.